Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే ఈరోజు ఒక మంచి కొటేషన్తో మీతో షేర్ చేసుకోవటానికి నేను వచ్చేసానండి. ఆ కొటేషన్ ఏంటి అన్నది మరి మీరు కూడా వింటారా, గమనిస్తారా, మీ ఇష్టం. స్కిప్ చేయకుండా చూస్తే ఆ కొటేషన్ ఏంటి అన్నది తెలుస్తుంది. అలానే ఈ కొబ్బరి బొండం ఏ సందర్భంలో ఎప్పుడు ఎలా ఉపయోగిస్తాం, ఎలా వాడుకుంటాం అన్నది మనందరికీ తెలిసిందే కదా. చూస్తున్నారా, ఒకవైపు పూలు, ఇంకోవైపు కొబ్బరి బొండం. చూసారు కదా, ఈ కొబ్బరి బొండం తయారు చేయటం నేను ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మన విలువైన టైంని ఎంతో కొంత ఆదాయం వచ్చేలా మనం ఎందుకు ప్రయత్నించకూడదు, ఏమంటారు? ఇందాక చెప్పాను చూసారా ఒక కొటేషను అనని, ఇదేనండి. ఖాళీగా ఉండి నేనేం చేయలేదు, నేనేం చేయటం లేదు అని ఫీల్ అయ్యేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సరే, మనకి తెలిసిన, మనకి వచ్చిన ఒక విద్య అన్నది ఇది. ఈ కొబ్బరి బొండం చూడండి, చాలా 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 సింపుల్. కొబ్బరి బొండం తీసుకొచ్చుకున్నామా, అదేనండి పెళ్లి కూతురు వాళ్ళు అడుగుతూ ఉంటారు. అసలు పెళ్లి కూతురులు అడగటం కాదు, మన ఇంట్లో మన ఇరుగు పొరుగు మన చుట్టాలకి కావాలి అంటే ఎవరికైనా సరే చక్కగా నేను కొబ్బరి బొండం చేసిస్తాను అని చెప్పి చేసివ్వచ్చు. అది మీ ఆదాయంగా మలుచుకోవచ్చు. అది కూడా ఎలానో తెలుసా, ఒకటి రెండు సార్లు ఫ్రీగా చేసిచ్చి మూడోసారి చక్కగా డబ్బులు తీసుకోవచ్చు. అప్పుడు తెలుస్తుంది మన పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, ఈ అమ్మాయి అంటే ఈ మేడం గారు కొబ్బరి బొండం తయారు చేస్తారు అని చెప్పి. అప్పుడే కదా మనకి మొదటి అడుగు, మనం మొదటి అడుగు వేసినప్పుడే రెండో అడుగుకి ఎవరో ఒకళ్ళు ఇదిగో ఈ మేడం చేస్తారు అన్న ఒక న్యూస్ అయితే బయటకు వెళ్తుంది. అలానేనండి ఇప్పుడు ఈ కొబ్బరి బొండం చేయటం చూశారు కదా, వాట్ కొబ్బరి బొండము చక్కగా మంచిగా కొబ్బరి బొండం మంచిగా ఉండాలి. అలా సెలెక్ట్ చేసుకొచ్చుకున్న ఆ కొబ్బరి బొండాన్ని మీ ఇష్టము, పెయింట్ తీసుకొని చక్కగా బ్రష్ తీసుకొని పెయింట్ వేయచ్చు, లేదా స్ప్రే అయినా చేయొచ్చు. నేనైతే స్ప్రే చేసేసానండి. ఆ తర్వాత ఈ ఎవరైతే మనకి ఇస్తున్నారు అన్నది వాళ్ళు ఈ డిజైన్ కావాలి, ఈ డిజైన్ కావాలని మనల్ని అడుగుతారు. ఆ డిజైన్ ప్రకారము మనం వేసేసుకోవచ్చు. నేనైతే ఇదిగో ఈ డిజైన్ని రెడీమేడ్ స్టిక్కర్ ఒకటి ఉంటుందండి, ఆ స్టిక్కర్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టిక్కర్ వేసేసాను. నాకు ఇంకా చక్కగా ఇంతకు మించి మంచిగా చేసే అలవాటు కూడా ఉందండి కొబ్బరి బొండం. కానీ మా వాళ్ళు ఎంత లేటుగా ఇచ్చారో తెలుసా, అదేనండి నేను తెలిసి నాకు కొబ్బరి బొండం నేను ఆల్రెడీ తెలుసు, కొబ్బరి బొండాలు తయారు చేస్తాను, పూల జడలు వేస్తాను, పూలమాలలు కడతాను, శారీ ప్లీటింగ్ చేస్తాను, బ్రైడల్ చేస్తాను, మేకోవర్ చేస్తాను, ఇవన్నీ తెలుసు. అయినా ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి మర్చిపోతారు చూసారా. అలా మర్చిపోయి రేపనంగా ఇదిగో ఈరోజు ఇచ్చేస్తారు. ఇంకా చూడండి నా టెన్షన్ టెన్షన్ కాదు, అయినా సరే ఇంత మంచి అవకాశం వచ్చినప్పుడు ఈ వీడియో మీతో ఎందుకు షేర్ చేసుకోకూడదు అని చెప్పి నాకు వర్క్ ఎక్కువ ఉన్నా కూడా నేను ఈ వీడియో చేయటానికి ఒక ముఖ్య కారణం ఏంటో తెలుసా, మీతో షేర్ చేసుకోవాలనండి. అవునండి, ఈ వర్క్ చూస్తే చాలా ఈజీగా ఉంటుంది. నిజంగానే టైం చాలా తక్కువ పడుతుందండి. కానీ మెటీరియల్కి కొంచెం మెటీరియల్ ఎక్కువ పడుతుంది. అలానే మనం చేసే మన పని టైం తక్కువ పడుతుంది. కానీ మనం తయారు చేసిన తర్వాత ఆరటానికి టైం ఎక్కువ పడుతుంది. అందుకే ఒక రోజు మన నేనైతే వన్ వీక్ ముందు అడుగుతూ ఉంటానండి. కానీ ఒక్కొక్కసారి ఏం చేస్తారు, రేపు ఎల్లుండి అని చెప్పి ఎప్పుడో ఒకసారి అన్ని వర్కులు చేస్తూ ఈ కొబ్బరి బొండం కూడా చేసి పెట్టరా అని అడుగుతూ ఉంటారు. కాబట్టి అలా నైట్ అవుట్ చేసి మరి ఈ కొబ్బరి బొండం తయారు చేశానండి. మన ఇంట్లో మెటీరియల్ రెడీగా ఉండాలి. ఆ డిజైన్ తగ్గట్టు సెలెక్ట్ చేసుకోవాలి. ఈ రీసెంట్గా నేను పూల జడలు, పూలమాలలు కొంచెం స్కిప్ చేశానండి. దగ్గర దగ్గర ఐదారు నెలలు నాకు వర్క్ బిజీ ఎక్కువైపోయి పూలమాలలు, పూల జడలు చేయటం ఆపేశాను. వాటితో పాటే ఈ కొబ్బరి బొండాలు కూడా చేయటం ఆపేశాను. ఈ లాస్ట్ మినిట్లో మా బంధువుల అమ్మాయికి చెయ్యాల్సి వచ్చి ఆ టైంలో చేస్తూ ఉండంగా సరే ఇంకొక కొబ్బరి బొండం, ఇంకొక కొబ్బరి బొండం అన్నట్టు అలా బోల్డ్ కొబ్బరి బొండాలు తయారు చేశానండి. పూల జడలు చేశాను, పూల మాలలు చేశాను, అలానే శారీ ప్లీటింగ్ చేశాను. ఎప్పుడో నా దగ్గర ఉన్న మెటీరియల్తో పాటు అప్పటికప్పటికి ఇదిగో ఇలా ఊహించుకొని ఇలా స్టోన్స్తో చిన్న చిన్న పూసలతో చూసారు కదా, అలానే ముత్యాల పూసలు ఇవన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి గబగబా అలా సెట్ చేసి ఇదిగో ఇలా కొబ్బరి బొండం తయారు చేయటం. ఒక కొబ్బరి బొండం మనకి ఎంతకు దొరుకుతుందండి బయట మార్కెట్లో? మీరే ఊహించుకోండి, మీరే ఆలోచించుకోండి ఎంత పడుతుంది. యాభై రూపాయలు, అరవై రూపాయలు అలా. అలానే మనకి కొబ్బరి బొండం సైజుని బట్టి కూడా రేటు మారుతుంది. అలానే నీట్గా అందంగా కూడా ఉండాలి. అప్పుడు మనం ఎందుకు ఈ కొబ్బరి బొండం తీసుకుంటున్నాము అన్న విషయం కొబ్బరి బొండం అతనికి తెలిసిందనుకోండి, అతని బిజినెస్ అతను చేస్తాడు. అదేనండి ఇప్పుడున్న మనుషుల మెంటాలిటీ ఎలా ఉందో తెలుసా? నాకేంటి మరి అంతే కదా. నేను నా వర్కు నేను ఇంకొక చోట డబ్బులు పెట్టి మరీ నేర్చుకొని వచ్చి మరి మీకు నేను ఫ్రీగా నేర్పించాలి అంటే ఎవరండి ఇప్పుడున్న రోజుల్లో నాకేంటి అని అనకుండా ఉంటుంది. మీరు నిజంగా ఎవరైనా సరే నా నేను పెట్టిన ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఆలోచించండి. నెగిటివ్గా కామెంట్ అంటే ఎంతసేపు అలా పెట్టేసేసేయచ్చు, ఏముందిలే అని చేతులు దులుపుకోవటం కాదండి. ఆలోచించండి. ఒక నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు, ఒక పాజిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు, ఈ పాజిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు అది జెన్యునా కాదా అని మనకు మనం ఆలోచించుకోవాలి. పా నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు ఇది ఎంతవరకు నిజం, మనం ఈమె మీద బ్లేమ్ చేస్తున్నాము, మంచి చేస్తున్నాము, మంచి కామెంటో పిచ్చి కామెంటో అని మీకు మీరు ఆలోచించుకొని ఒక కామెంట్ మాత్రం మంచిగా, అదే మంచో చెడో మీరు ఆలోచించుకొని నాకు కామెంట్ చేయండి. అలానే వెడ్డింగ్ కార్డ్స్ మీద విఘ్నేశ్వరుడి బొమ్మలు వస్తాయి చూస్తారా, ఆ విఘ్నేశ్వరుడి బొమ్మ ఎంత మంచిగా మనం ఉపయోగించుకోవచ్చు చూస్తున్నారు కదా.
ఈ డిజైన్‌కి తగ్గట్టుగా ఇది బాగుందా? ఇది బాగుందా? అని చూసుకొని నేనైతే చిన్ని విఘ్నేశ్వరుడిని ఇదిగో ఇలా సెట్ చేసేసానండి. ఎలా ఉన్నది నేను చేసిన ఈ కొబ్బరి బొండం తయారు? చాలా ఈజీ అనిపిస్తుంది కదా! ఆ పేర్లు రాయటం కష్టమా అంటే టైం ఉంటే కష్టమే కాదండి, ఈజీగా చేసేసేయచ్చు. నాకైతే కొంచెం లేట్‌గా ఇచ్చారు. బోల్డ్ అన్ని చీరలను ప్రీప్లేటింగ్ చేస్తూ ఇంకా చాలా వీడియోలు అప్లోడ్ చేయాల్సిందేనండి. చేయలేక స్కిప్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఉన్నాయండి, అప్లోడ్ చేస్తాను. ఒక్కొక్క చీరని నేను ఎలా ప్లీటింగ్ చేశాను, ఎంత మంచిగా ఆ శారీని చిన్నవి ప్లీట్స్ పెట్టాను, పెద్దవి పెట్టాను అన్న వీడియోలు చాలా ఉన్నాయి, అప్లోడ్ చేస్తాను. చూసారు కదా, ఈ విఘ్నేశ్వరుడి బొమ్మ ఈ కొబ్బరి బొండం పైన అలా పెట్టి మళ్ళీ ఆ పైన వైట్ స్టోన్తో చీరలకు కుడతారు చూసారా, ఆ వైట్ స్టోన్స్తో ఎలా సెట్ చేస్తున్నానో మీకు కూడా నచ్చి చాలా ఈజీగా ఉందండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మనం డబ్బులు పెట్టి నేర్చుకొని వచ్చినవి ఉంటాయి చూసారా, అవి కూడా మరి అలాంటివి నేను కూడా నేను డబ్బులు పెట్టి నేర్చుకొని వచ్చినప్పుడు నేను కూడా డబ్బులు తీసుకోవాలి కదా, కాకపోతే ఎక్కువ తక్కువ అని ఉంటుంది. నా వర్క్ని నేను ఇలా మీతో షేర్ చేసుకోవటం నాకు కూడా ఆనందంగా అనిపిస్తుందండి. అలానే ఇందాక చెప్పాను కదా, ఏమని చెప్పానని అంటారు, ఇందాక గుర్తుపెట్టారా? గుర్తు అదే గుర్తొచ్చిందా? స్టార్టింగ్ స్టార్టింగ్ చెప్పాను చూసారు, గుర్తుందా? విలువైన మన టైంని ఎంతో కొంత ఆదాయంగా మనం ఎందుకు మలుచుకోవ మలుచుకోవాలి, అదే ఎలా మలుచుకోవాలి అన్నది మనకి మనమే ఆలోచించుకోవాలండి. ఏమంటారు? నిజమేనా? అవునంటారా? కాదంటారా? ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వేడినీళ్ళకి చన్నీళ్ళు అని ఆలోచిస్తూ మన కుటుంబానికి మనం ఎంతగా ఉపయోగపడుతున్నాం అన్నది మన ప్రయత్నం మనం చేద్దాం. అలానే ఒక్క అడుగు, మొదటి అడుగు మనం వేస్తున్నప్పుడే కొంచెం తడబాటు, కంగారు, కన్ఫ్యూజ్, భయం భయం ఉంటుంది. రెండోసారి అంటారా ఇంకొంచెం స్పీడ్ వస్తుంది, ఇంకొంచెం ధైర్యం వస్తుంది. ఆ తర్వాత మన పని మనం చక్కగా చేసేసుకున్నాం. ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దే. ఈ కనకాంబరాల పూలమాల, అలానే ఈ చీరల ప్లీటింగు, అలానే ఈ కొబ్బరి బొండం.